Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే రెండు లక్షల ఉద్యోగాలు ఏవి అంటూ ప్రధానంగా ప్రతిపక్షం అయితే విమర్శించడం జరుగుతుంది. సో మనకు ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న కాంగ్రెస్ హామీ ఎప్పుడో లక్ష్యం తప్పిందంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ధ్వజమెత్తారంటూ చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామంటూ పేర్కొనడం జరిగింది. సో అయినప్పటికీ ప్రభుత్వం అయితే ఒక యాభై ఆరు వేల ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. సో మిగిలిన ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో మరొక యాభై ఆరు వేల ఉద్యోగాలు భర్తీ చేయబోతామంటూ పేర్కొనడం జరుగుతుంది. దీంతో ఒక లక్ష పదివేల వరకు ఉద్యోగాల భర్తీకి లెక్క వస్తుందంటూ గవర్నమెంట్ అయితే పేర్కొనడం జరుగుతుంది. సో మరి ఏదేమైనప్పటికీ రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామంటూ పేర్కొన్నది. మరి ఎంతవరకు అమలు చేస్తుందనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో మనకు ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో మాత్రం ఒక యాభై నుంచి అరవై వేల వరకు ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో నిరుద్యోగ అభ్యర్థులు అయితే ఎలాంటి నిరుత్సాహానికి లోను కాకుండా ఒక్క పోస్టు వచ్చినా ఆ జాబ్ నాదే అంటూ ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. ఇక రెండు లక్షల ఉద్యోగాలు వేస్తేనే మేము రాస్తామంటే సో మనకు కాలయాపన జరుగుతుంది తప్ప ముందుకైతే వెళ్ళే అవకాశం ఉండదు. సో మనకు వచ్చిన నోటిఫికేషన్ ఉపయోగించుకుంటూ ముందుకెళ్ళండి. సో విమర్శిస్తూనే మన యొక్క ప్రిపరేషన్ని కొనసాగించే ప్రయత్నం చేసుకోవాలి. ఉద్యోగం మిస్ అయితే మళ్ళీ మనకు ఎవరు నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం కూడా ఉండదు. ముందు ముందు కూడా ఇదే విధంగా మన ఛానల్లో ఏదైనా ఉద్యోగ నోటిఫికేషన్ అప్డేట్ సమాచారం వస్తే మీకు అందించే ప్రయత్నం చేస్తుంటాను. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే గ్రూప్ వన్ దివ్యాంగ అభ్యర్థులకు ఇరవై ఆరున సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటూ చూసుకోవచ్చు. గ్రూప్ వన్ పోస్టులకు సంబంధించి దివ్యాంగుల కేటగిరీలో షార్ట్ లిస్ట్ అయిన అభ్యర్థులకు ఈ నెల ఇరవై ఆరున నాంపల్లిలోని టీజీపీఎస్సీ కార్యాలయంలో రెండో విడత సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నట్టు టీజీపీఎస్సీ అయితే మనకు గురువారం ఒక ప్రకటనలో తెలిపిందంటూ చూసుకోవచ్చు. అర్హత సాధించిన అభ్యర్థుల హాల్ టికెట్ నెంబర్ను సైతం వెబ్సైట్లో పొందుపరిచినట్టు మనకు పేర్కొంది. అంతేకాకుండా అభ్యర్థులు టీజీపీఎస్సీ వెబ్సైట్లో నేడు మరియు రేపు వెబ్ ఆప్షన్ నమోదు చేసుకోవాలంటూ కూడా సూచించడం జరిగింది. సో వెబ్ ఆప్షన్ ఇచ్చేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా నమోదు చేసుకోవాలి. తుది ఎంపికలు అయితే వీటిని పరిగణలోకి తీసుకుంటారు కాబట్టి సో ఒకటికి రెండు సార్లు కేర్ఫుల్గా వెబ్ ఆప్షన్ ఇచ్చే ప్రయత్నం జరగాలి. దివ్యాంగుల అభ్యర్థులు ఇరవై ఆరున వైద్య పరీక్షలకు హాజరు కావాల్సి ఉంటుందంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో పూర్తి వివరాల కోసం అయితే T S P S C dot gov dot in official website నుంచి వెరిఫికేషన్కి సంబంధించిన మెటీరియల్ను డౌన్లోడ్ చేసుకోవాలంటూ సూచించడం జరిగింది. ఇది మనకు ఇరవై ఆరున గ్రూప్ వన్ సర్టిఫికేట్ సంబంధించి దివ్యాంగులకు ఇన్ఫర్మేషన్. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు ఏంటి సిమ్లా ఒప్పందం అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. మనకు చర్చల ద్వారానే వివాదాలు పరిష్కరించుకోవాలని నాడు అగ్రిమెంట్ అంటూ చూసుకోవచ్చు. సో మనకు ఎలాంటి యుద్ధాలకు దారి తీయకుండా సమస్య వస్తే పరిష్కరించుకోవాలంటూ సిమ్లా ఒప్పందం అయితే చేసుకోవడం జరిగింది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన టెర్రర్ అటాక్ భారత్ మరియు పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతను మరింత పెంచిందంటూ చూసుకోవచ్చు. దాడి నేపథ్యంలో భారత ప్రభుత్వం పలు సంచలన నిర్ణయాలు తీసుకుంది.
పాక్ పౌరులకు వీసాలు రద్దు చేయడం, సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయడం, అటారీ మరియు వాఘా సరిహద్దును మూసివేయడం, ఢిల్లీలోని పాక్ హై కమిషన్లో సిబ్బంది సంఖ్యను తగ్గించడం వంటి నిర్ణయాలు తీసుకున్నదంటూ చూసుకోవచ్చు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ కూడా భారత చర్యలనే కాపీ కొట్టిందంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఏంటి ఈ సిమ్లా ఒప్పందం అంటే దానికి సంబంధించి చూసుకుంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన బంగ్లాదేశ్ లిబరేషన్ వార్ సిమ్లా ఒప్పందానికి దారితీసిందంటూ చూసుకోవచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూలై రెండు నాటి భారత ప్రధాని ఇందిరాగాంధీ, నాటి పాకిస్తాన్ ప్రధాని జుల్ఫికర్ అలీ భుట్టో మధ్య హిమాచల్ ప్రదేశ్ రాజధాని సిమ్లాలో ఈ ఒప్పందం జరిగింది. ఈ రెండు దేశాల మధ్య ఏదైనా వివాదం ఏర్పడితే శాంతియుత మార్గాల ద్వారానే పరిష్కరించుకోవడం సిమ్లా ఒప్పందం ఉద్దేశం అంటూ చూసుకోవచ్చు. ఈ ఒప్పందంతో చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించుకోవాలని ఇరు దేశాలు నిర్ణయించాయి. మూడో దేశం లేదా సంస్థ జోక్యం చేసుకోవడానికి అనుమతించకూడదంటూ ఒప్పందాలు పేర్కొన్నారంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ఇరు దేశాల అంతర్జాతీయ సరిహద్దులను తమ తమ బలగాలను భారత్ మరియు పాక్ ఉపసంహరించుకోవాలంటూ పరస్పర అంగీకారంతో కాశ్మీర్లోని ఎల్ఓసిని రెండు దేశాలు గుర్తించాలంటూ, అదేవిధంగా గౌరవించుకోవాలంటూ కూడా ఎల్ఓసిని ఎవరు కూడా ఏకపక్షంగా మార్చడానికి వీల్లేదంటూ ఎల్ఓసికి సైనికులు ఎంత దూరంలో ఉండాలో కూడా ఈ ఒప్పందం ద్వారా నిర్ణయించారంటూ చూసుకోవచ్చు. సో మనకు శాంతిని కాపాడేందుకు రెండు దేశాల మధ్య సంబంధాలను మెరుగుపరిచేందుకు ఇందిరాగాంధీ మరియు జుల్ఫికర్ భుట్టో సిమ్లా ఒప్పందంపై సంతకాలు చేశారంటూ చూసుకోవచ్చు. ఇక ఒప్పందం పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఆగస్టు నాలుగున అమల్లోకి వచ్చిందంటూ చూసుకోవచ్చు. తర్వాత తొంభై వేల మంది పాకిస్తాన్ సైనికులను బేషరతుగా భారత్ విడుదల చేసింది. అదేవిధంగా తాను ఆక్రమించుకున్న భూభాగాన్ని కూడా భారత్ మరియు పాక్కు తిరిగి ఇచ్చేసిందంటూ చూసుకోవచ్చు. పాకిస్తాన్ కూడా కొంతమంది భారతీయ ఖైదీలను విడుదల చేసింది. కాగా పహల్గాంలో టెర్రర్ అటాక్ తర్వాత భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు పాకిస్తాన్ కూడా పలు నిర్ణయాలు తీసుకుందంటూ చూసుకోవచ్చు. అందులో భాగంగా మనకు సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసుకుంటామంటూ తెలపడం జరిగింది. సో మొత్తానికి సిమ్లా ఒప్పందం వల్ల శాంతి చర్చలకు మార్గం అంటూ చూసుకోవచ్చు. మొత్తానికి శాంతి సిమ్లా ఒప్పందాన్ని భారత ప్రభుత్వం రద్దు చేయడంతో పాకిస్తాన్ కూడా అదేవిధంగా స్పందించింది. మనకు కరెంట్ అఫైర్లో భాగంగా అదేవిధంగా రాబోయే ఎగ్జామ్స్లలో సిమ్లా ఒప్పందంలో ఉన్న నిబంధనలు ఏంటి అనే విషయాన్ని కూడా అడిగే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మే ఇరవై రెండు నుంచి ఇంటర్ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు అంటూ చూసుకోవచ్చు. మనకు ఇంటర్లో ఫెయిల్ అయిన విద్యార్థులకు మే ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహిస్తున్నారంటూ చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన టైం టేబుల్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఉదయం ఫస్ట్ ఇయర్ వాళ్ళకి, మధ్యాహ్నం సెకండ్ ఇయర్ వాళ్ళకి ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్ష నిర్వహిస్తారంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ప్రయోగ పరీక్ష ల్యాబ్ అయితే జూన్ మూడు నుంచి ఆరు వరకు నిర్వహిస్తారంటూ చూసుకోవచ్చు. ఇంగ్లీష్ ప్రాక్టికల్ పరీక్ష జూన్ తొమ్మిదిన, ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ పరీక్ష జూన్ పదకొండున, ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ పరీక్ష పన్నెండున ఉంటుందంటూ మనకు వెల్లడించడం జరిగింది. సో దీనికి సంబంధించిన టైం టేబుల్ అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సివిల్స్కు ఎంపికైన ఎస్సీ స్టడీ సర్కిల్ అభ్యర్థులు అంటూ చూసుకోవచ్చు. మనకు తెలంగాణ ఎస్సీ స్టడీ సర్కిల్లో శిక్షణ పొందిన అభ్యర్థుల్లో ఇద్దరు సివిల్ సర్వీసెస్కు ఎంపికైనట్టు ఎస్సీ అభివృద్ధి శాఖ కమిషనర్ అయితే పేర్కొనడం జరిగింది.
ఇందులో మనకు గోకమల్ల ఆంజనేయులు తొమ్మిది వందల ముప్పై నాలుగో ర్యాంకు, అదేవిధంగా రామ్టెక్కి సుధాకరు తొమ్మిది వందల నలభై తొమ్మిదో ర్యాంకు సాధించారంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ వన్ ఫలితాల్లోనూ స్టడీ సర్కిల్ నుంచి దాదాపు నలభై మంది ఎంపికయ్యే ఛాన్స్ ఉందంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు స్టడీ సర్కిల్లో కూడా నిరుద్యోగ అభ్యర్థులు ప్రిపరేషన్కి అయితే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి నోటిఫికేషన్ వచ్చినప్పుడు కూడా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మాల్ పంచాయతీకి ఆత్మనిర్భర్ అవార్డు అంటూ వార్త చూసుకోవచ్చు. ప్రదానం చేసిన ప్రధాని మోదీ. సో మనకు రంగారెడ్డి జిల్లా యాచారం మండలం పరిధిలోని మాల్ గ్రామ పంచాయతీ కార్యదర్శి రాజు గురువారం ప్రధాని నరేంద్ర మోదీ నుంచి జాతీయ అవార్డు అందుకున్నారంటూ చూసుకోవచ్చు. బీహార్ రాష్ట్రంలోని మధుబన్లో జరిగిన కార్యక్రమంలో ఈ అవార్డు అందుకున్నారు. ఈ సందర్భంగా మాల్ పంచాయతీకి కోటి పారితోషికం అందజేశారంటూ కూడా చూసుకోవచ్చు. ఇది మన కరెంట్ అఫైర్స్ భాగంగా అడిగే అవకాశం ఉంది. అదేవిధంగా ఈఏపీ సెట్ దరఖాస్తులు మూడు పాయింట్ సున్నా ఆరు లక్షలంటూ చూసుకోవచ్చు. మనకు రాష్ట్ర ఇంజనీరింగ్ మరియు అగ్రి ఫార్మసీ కళాశాలలో ప్రవేశానికి ఆలస్య రుసుముతో దరఖాస్తు గడువు గురువారంతో ముగిసిందంటూ ఇవ్వడం జరిగింది. సో ఇప్పటి వరకు మొత్తం మూడు లక్షల ఆరు వేల ఏడు వందల తొంభై ఆరు మంది దరఖాస్తు చేసుకున్నట్టు ఇవ్వడం జరిగింది. ఇంజనీరింగ్ విభాగానికి రెండు లక్షల ఇరవై వేలు, అగ్రి మరియు ఫార్మాకి అయితే ఎనభై ఆరు వేలు, రెండింటికి రెండు వందల యాభై నాలుగు దరఖాస్తులు వచ్చాయంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీ గురుకులాల్లో ప్రవేశాలకు దరఖాస్తు అంటూ చూసుకోవచ్చు. మనకు తెలంగాణ రాష్ట్ర సాంఘిక సంక్షేమ గురుకుల విద్యా సంస్థల సొసైటీ పరిధిలోని జూనియర్ కాలేజీలో మొదటి సంవత్సరం ప్రవేశాలకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు కార్యదర్శి పేర్కొనడం జరిగింది. మనకు సొసైటీ పరిధిలో రెండు వందల ముప్పై తొమ్మిది గురుకుల జూనియర్ కళాశాలలు ఉన్నాయంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఇందులో M P C, BiPC, M E C, C E C vocational course అందుబాటులో ఉన్నాయంటూ పేర్కొనడం జరిగింది. సో ఆసక్తి ఉన్నవారు మే పదిహేనవ తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్లో చూసుకోవాలంటే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఐఐటిలో సీట్లు పెరుగుతున్నాయంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. ఐఐటిలో ఐదు వందల సీట్లు, ఎన్ఐటి మరియు ట్రిపుల్ ఐటీలో అయితే తొమ్మిది వందల సీట్లు పెరిగే ఛాన్స్ అంటూ వార్త చూసుకోవచ్చు. కొత్త కోర్సులో సీట్ల పెంపునకు కేంద్రానికి ప్రతిపాదనలు, కేంద్రం సూత్రప్రాయ ఆమోదం అంటూ ఇవ్వడం జరిగింది. మనకు జోసా కౌన్సిలింగ్ నాటికి దీనికి సంబంధించి పూర్తి వివరాలు రావడం జరుగుతుందంటూ చూసుకోవచ్చు. మనకు వివిధ కేంద్ర సంస్థల్లో ఇంజనీరింగ్ సీట్లు ఈ విధంగా అంటూ ఐఐటిలో అయితే మనకు పదిహేడు వేల ఏడు వందల నలభై సీట్లు అందుబాటులో ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎన్ఐటిలో ఇరవై నాలుగు వేల రెండు వందల ఇరవై తొమ్మిది సీట్లు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా మనకు ట్రిపుల్ ఐటీలకు సంబంధించి చూసుకుంటే తొమ్మిది వేల ఐదు వందల నలభై ఆరు సీట్లు ఉన్నాయి. అదేవిధంగా జిఎఫ్టీలలో తొమ్మిది వేల నాలుగు వందల రెండు సీట్లు అందుబాటులో ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఐఐటిలో కేటగిరీ వారికి సీట్ల వివరాలు చూసుకుంటే ఓపెన్ కేటగిరీలో ఏడు వేల నూట డెబ్బై ఐదు, ఈడబ్ల్యూఎస్లో పదిహేడు వందల ఎనభై, ఎస్సీకి రెండు వేల ఆరు వందల అరవై నాలుగు, ఎస్టీకి పదమూడు వందల ముప్పై రెండు, ఓబీసీలో నాలుగు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది. సో మొత్తం ఐఐటీలలో అయితే పదిహేడు వేల ఏడు వందల నలభై సీట్లు అందుబాటులో ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు మరి కొత్తగా వచ్చే ఐదు వందల సీట్లు, అదేవిధంగా ఎన్ఐటి మరియు ట్రిపుల్ ఐటీలు కలిపి తొమ్మిది వందల సీట్లు పెరిగే అవకాశం ఉందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో దానికి సంబంధించిన అప్డేట్ సమాచారం రాగానే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఐఐఎస్సి దేశంలోనే టాప్ అంటూ వార్త చూసుకోవచ్చు. టైమ్స్ హయ్యర్ ఎడ్యుకేషన్ ఆసియా ర్యాంకులు విడుదల. మనకు రెండు వందల లోపు ర్యాంకులో భారతీయ విద్యా సంస్థలు అంటూ చూసుకోవచ్చు. మనకు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అనేది ముప్పై ఎనిమిదో ర్యాంకు రావడం జరిగింది. సో గతంలో చూసుకుంటే ఇది ముప్పై రెండో ర్యాంక్ ఉండేది. సో కొంత దిగజారిందని చెప్పుకోవచ్చు. మనకు అన్నా విశ్వవిద్యాలయం నూట పదకొండవ rank, Indian Institute of Technology Indore నూట ముప్పై ఒకటో ర్యాంకు. సో ఈ విధంగా మనకు రెండు వందల లోపు ర్యాంకులకు సంబంధించి జాబితా అయితే ఇవ్వడం జరిగింది. సో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు ఆసియాలో టాప్ ప్లేస్లో అయితే చైనా నుంచి విద్యా సంస్థలు నిలబడ్డాయంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే రేషన్ డీలర్ల పరీక్ష ప్రశాంతం అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు కరీంనగర్ జిల్లాలో మనకు రేషన్ డీలర్ల పరీక్ష ప్రశాంతంగా ముగిసిందంటూ ఇవ్వడం జరిగింది. కరీంనగర్ రెవెన్యూ డివిజన్లో తొలి విడత అరవై ఐదు రేషన్ దుకాణాలకు గాను ప్రకటన వెలువడగా నాలుగు వందల పదిహేను మంది దరఖాస్తు చేసుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఉదయం పదకొండు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్ష నిర్వహించడం జరిగింది. సో మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పరీక్ష ముగిసిందంటూ పేర్కొనడం జరిగింది. నాలుగు వందల పదిహేను మంది అభ్యర్థులకు గాను మూడు వందల తొంభై ఒక్క మంది పరీక్షకు హాజరైనట్టు మనకు వివరించడం జరిగింది. సో ప్రధానంగా పరీక్ష రాసిన వారిలో అయితే రాజకీయ పార్టీల నేతల కుటుంబ సభ్యులు, రేషన్ డీలర్ల బంధువులు, రెవెన్యూ ఉద్యోగులు, అధికారుల బంధువులే ఎక్కువగా కనిపించారంటూ వార్త చూసుకోవచ్చు. మరి ఎవరికి రేషన్ డీలర్షిప్ దక్కుతుందనేది మనకు ఇంటర్వ్యూ పూర్తయిన తర్వాత మాత్రమే అప్డేట్ తెలుస్తుంది. సో మనకు దీనికి సంబంధించిన అప్డేట్ సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా రేషన్ డీలర్కి సంబంధించి పరీక్షా పత్రం ఏ విధంగా కండక్ట్ చేశారనే విషయాన్ని కూడా మనం సేకరించి మీకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే పోలీస్ పోస్టుల్లో అగ్నివీరులకు ఇరవై శాతం రిజర్వేషన్ అంటూ చూసుకోవచ్చు. సిక్కింలో సీఎం ప్రేమ్ సింగ్ తమాంగ్ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సిక్కిం సీఎం ప్రేమ్ సింగ్ తమాంగ్ కీలక ప్రకటన చేశారు. రాష్ట్ర పోలీస్ శాఖలో అగ్నివీరులకు ఇరవై శాతం రిజర్వేషన్ కల్పించనున్నట్టు మనకు ప్రకటించడం జరిగింది. ఆ రాష్ట్ర రాజధాని గ్యాంగ్టాక్లో గురువారం నిర్వహించిన shared vision for Viksit Bharat రెండు వేల నలభై ఏడు మిలిటరీ సివిల్ ఫ్యూజన్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో ఆయన ఈ ప్రకటన చేశారంటూ చూసుకోవచ్చు. సిక్కిం పోలీస్ కానిస్టేబుల్ నియామకంలో అగ్నివీరులకు ఇరవై శాతం కోటా ఉంటుందంటూ, అదేవిధంగా సర్వీస్ ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నవారికి వయో సడలింపు ఉంటుందంటూ కూడా మనకు చెప్పడం జరిగింది. సాయుధ దళాల్లో కనీసం ఆరు నెలలు పూర్తి చేసిన మాజీ సైనికులకు ప్రామాణిక గరిష్ట వయోపరిమితితో పదేళ్లు సడలింపు ప్రవేశపెట్టనున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో మొత్తానికి రెండు వేల ఇరవై ఆరులో అగ్నివీర్ తొలి బ్యాచ్ పదవీకాలం పూర్తి కాబోతుంది. సో దీనికి సంబంధించి ఆలోగా పలు రాష్ట్రాలు వారికి సంబంధించిన కోటాకు సంబంధించి ప్రకటన చేసే అవకాశం ఉంది. తెలంగాణలో కూడా దీనికి సంబంధించి అవకాశం ఉండే అవకాశం ఉంది కాబట్టి సో అగ్నివీరులకు కొంత మేలు జరుగుతుందని చెప్పుకోవచ్చు. చాలా రాష్ట్రాలు ఇప్పటికే ప్రకటించడం జరుగుతుంది. సో ముందు ముందు మరిన్ని రాష్ట్రాలు కూడా వీటికి అవకాశం కల్పించే అవకాశం ఉంది కాబట్టి అగ్నివీర్లో చేరిన వారికి కొంత శుభవార్త అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అంగన్వాడీల్లో ఆంగ్ల బోధన అంటూ మరొక పాయింట్ చూసుకోవచ్చు. ప్రీ ప్రైమరీ బోధనకు సర్కార్ శ్రీకారం, ప్రభుత్వ పాఠశాలల పరిధిలోని కేంద్రాలపై దృష్టి, విద్యార్థుల సంఖ్య పెంచడమే లక్ష్యం అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. అంగన్వాడీ కేంద్రాల్లో ప్రీ ప్రైమరీ బోధనకు ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ప్రభుత్వ పాఠశాలలోనే ఆంగ్ల మాధ్యమంలో పూర్తిస్థాయి విద్యను అభ్యసించేలా శ్రీకారం చుడుతుందంటూ చూసుకోవచ్చు. పుట్టిన బిడ్డ నుంచి చదువులు పూర్తయ్యే వరకు ప్రభుత్వమే మొత్తం బాధ్యత తీసుకొని మంచి బోధన అందిస్తామంటూ చెబుతున్న ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తుందంటూ కూడా చూసుకోవచ్చు.
అంగన్వాడీ కేంద్రాల్లో పూర్వ ప్రాథమిక విద్యను ప్రవేశపెట్టడంతో అటు పౌష్టికాహారం మరియు ఇటు ఉత్తమ బోధనకు పునాది వేసినట్లు అవుతుందంటూ ప్రభుత్వం అయితే భావిస్తుంది. దీనికి సంబంధించి వచ్చే విద్యా సంవత్సరం నుంచే అమలు చేయబోతుందంటూ కూడా ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ సమాచారం వస్తే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా దీనికి సంబంధించి వేకెన్సీ కూడా భర్తీ చేసే అవకాశం ఉంది. మరి వీటికి సంబంధించి ఇంటర్మీడియట్ అర్హత పెట్టడం జరిగింది. ఇంటర్మీడియట్ అర్హత ఉన్నవారు దీనికి సంబంధించి ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నెలాఖరులో టెన్త్ ఫలితాలంటూ వార్త చూసుకోవచ్చు. రిజల్ట్పై ఇంకా రాని స్పష్టత, ఇప్పటికే పూర్తయిన వాల్యుయేషన్ ప్రక్రియ, ఇంటర్నల్ ప్రాసెస్ సైతం కంప్లీటు, సర్కారు పర్మిషన్ కోసం వెయిటింగ్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రభుత్వ పర్మిషన్ కోసం అయితే టెన్త్ ఫలితాలు వెయిటింగ్లో ఉన్నాయి. సో పర్మిషన్ ఇవ్వగానే ఈ నెలాఖరు చివర లేదంటే మనకు వచ్చే నెల మొదటి వారంలో ఫలితాలు రాబోతున్నాయి. అదేవిధంగా నీట్ సిటీ సెంటర్ను ప్రకటించిన ఎన్టీఏ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు వెబ్సైట్లో వివరాలు, ఈ నెల ముప్పై తర్వాత వెబ్సైట్లో అడ్మిట్ కార్డులు అంటూ చూసుకోవచ్చు. ఎంబీబీఎస్ బీడీఎస్ కోర్సులో ప్రవేశానికి మే నాలుగవ తేదీన జాతీయ స్థాయిలో నిర్వహిస్తున్న జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ నీట్కు అయితే దరఖాస్తు చేస్తున్న అభ్యర్థులకు మనకు ఏ నగరం ఏ పట్టణంలో పరీక్షా కేంద్రం కేటాయించారో ఆ విషయాన్ని అయితే మనకు వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. అదేవిధంగా ముప్పై తేదీ తర్వాత మనకు పరీక్షా కేంద్రం వివరాలతోటి అడ్మిట్ కార్డును అందించనున్నదంటూ చూసుకోవచ్చు. మే నాలుగవ తేదీన ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు దేశంతో పాటు ఇతర దేశాల్లోని పద్నాలుగు నగరాలు మరియు పట్టణాల్లోని ఐదు వందల యాభై రెండు కేంద్రాల పరీక్ష నిర్వహిస్తున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా గొర్రెల కాపరికి సివిల్స్లో ఐదు వందల యాభై ఒకటవ ర్యాంక్ అంటూ వార్త చూసుకోవచ్చు. జీవాలతో ఆనందం పంచుకున్న బీరప్ప అంటూ ఇవ్వడం జరిగింది. మనకు మొత్తానికి గొర్రెలు కాసే కుటుంబం నుంచి సివిల్స్ ర్యాంకు సాధించిన అబ్బాయి అంటూ వార్త చూసుకోవచ్చు. అతనిది ఓ సాధారణ గొర్రెల కాపరి కుటుంబం, మహారాష్ట్రలోని కొల్హాపుర జిల్లా తన్నూరు ఎమిగ గ్రామం స్వస్థలం అంటూ ఇవ్వడం జరిగింది. జీవిక కోసం కర్ణాటకకు వలస వచ్చారు. బెళగావి జిల్లా నానవాడి గ్రామంలో తాత్కాలిక స్థిర నివాసం మరియు పట్టుదలతో సివిల్స్ పరీక్ష రాశాడు. ఐదు వందల యాభై ఒకటవ ర్యాంకుతో టీవీగా నిలబడ్డాడంటూ చూసుకోవచ్చు. మొత్తానికి గొర్రెలు కాస్తున్న కుటుంబం నుంచి సివిల్స్ ర్యాంకు సాధించాడంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు సివిల్స్ అనగానే అదొక కఠోరమైన పరీక్ష అంటూ కొంత దూరం పెట్టడం జరుగుతుంది. సో కొద్దిగా ప్రతిభ ఉన్న విద్యార్థులు ఈ దిశగా ఆలోచించడం లేదు. సో ఒకసారి కొద్దిగా ప్రతిభ ఉందనుకున్న విద్యార్థులు ఎవరైనా కూడా సివిల్స్కు సన్నద్ధమయ్యే ప్రయత్నం చేయండి. సో మనకు సివిల్స్లో కనుక మీరొక్కరు ప్రతిభ చూపగలిగితే మీతో పాటు మన గ్రామానికి సంబంధించి కానీ, మన పట్టణానికి సంబంధించి కానీ, మన ఏరియాకి సంబంధించి కానీ కొంత ఇన్స్పిరేషన్ రోడ్ మోడల్గా మీరు నిలబడే అవకాశం ఉంటుంది. ఆ దిశగా కొంత ఆలోచించే ప్రయత్నం చేయండి. సో మనకు జాతీయ స్థాయిలో ఐదు వందల యాభై ఒకటో ర్యాంకు సాధించాడు. అయితే తొలి ప్రయత్నంలో ముప్పై మార్కుల్లో, అదేవిధంగా రెండవ ప్రయత్నంలో కేవలం మూడు మార్కుల అవకాశాన్ని కోల్పోయినా కూడా నిరాశకు లోను కాలేదంటూ వార్త చూసుకోవచ్చు. పట్టు విడవకుండా మూడవ ప్రయత్నంలో ర్యాంకు సాధించాడంటూ ఇవ్వడం జరిగింది. సో ఇదైతే కొంత హ్యాట్సాఫ్ అని చెప్పుకోవచ్చు. సో మూడు మార్కులతో కోల్పోయినా కూడా ఎలాంటి నిరుత్సాహం లోను కాకుండా అదే ప్రిపరేషన్ అదే స్టార్ట్తో ముందుకెళ్లే ప్రయత్నం చేసిండు, సక్సెస్ అయ్యిండు. సో ఇతన్ని ఇన్స్పిరేషన్ తీసుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నేడు హైదరాబాద్లో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల లెక్కింపు అంటూ వార్త చూసుకోవచ్చు. ఏర్పాట్లు పూర్తి చేసాం, రిటర్నింగ్ అధికారి అనురాగ్ జయంత్ అంటూ ఇవ్వడం జరిగింది. సో దీంతో మనకు రేపు ఎలక్షన్ కోడ్ అయితే పూర్తవుతుంది. సో దీంతో మరి ప్రభుత్వం ఏదైనా ఫలితాల ప్రకటన కానీ నియామకాలకు సంబంధించి కానీ అప్డేట్ సమాచారం ఇవ్వడానికి అయితే వెసులుబాటు ఉంటుంది. సో రేపటితోటి పూర్తవుతుంది కాబట్టి సో మరి మిగతా వాటికి మార్గం సుగమం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే అబీర్ గులాల్పై నిషేధం అంటూ వార్త చూసుకోవచ్చు. ఇది కరెంట్ అఫైర్లో భాగంగా పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. పాకిస్తాన్ నటుడు ఫవాద్ ఖాన్ కథానాయకుడిగా నటించిన చిత్రం అబీర్ గులాల్ రొమాంటిక్ కామెడీ నేపథ్యంలో ఆర్తీఎస్ భక్తి ఈ సినిమాను తెరకెక్కించారంటూ చూసుకోవచ్చు. ఇందులో బాలీవుడ్ నటి వాణి కపూర్ హీరోయిన్గా నటించింది. అయితే ఇది పాకిస్తాన్ నటుడు మూవీ కావడంతో ఈ సినిమా ప్రకటన వెలువడిన క్షణం నుంచి బాయ్కాట్ చేయాలంటూ నెట్టింట వ్యతిరేకత మొదలైంది. అదేవిధంగా పహల్గాం ఉగ్రదాడి పరిణామాల నేపథ్యంలో ఈ సినిమాను నిషేధిస్తున్నామని అధికార వర్గాలు ప్రకటించారంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తానికి పహల్గాం దాడి ఘటన నేపథ్యంలో ఈ మూవీని నిషేధించడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంది కాబట్టి చూసుకునే ప్రయత్నం చేయండి. పహల్గాం దాడి ఘటన తర్వాత ఈ సినిమాపై నిషేధం విధించింది కాబట్టి కరెంట్ అఫైర్లో భాగంగా గుర్తుంచుకోండి. అదేవిధంగా డిఎల్ఎస్ స్కూల్లో కూడా పదమూడు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో మనకు టీజీటీ మరియు నర్సరీ మదర్ టీచరు, అదేవిధంగా art teacher, dance teacher, assistant office superintendent, అదేవిధంగా అడ్మిన్ అసిస్టెంట్కి సంబంధించి పోస్ట్ అయితే ఉన్నాయి. సో దరఖాస్తు ఫారం అయితే గూగుల్ లింక్ ద్వారా చేసుకోవాలంటే ఇవ్వడం జరిగింది. సో మే రెండు చివరి తేదీ. పూర్తి వివరాల కోసం అయితే D L S R C I dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోండి. అదేవిధంగా సిడ్బీలో కూడా ఆరు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. దరఖాస్తుకు చివరి తేదీ మే పద్నాలుగు. అదేవిధంగా ఐఐటి బాంబేలో కూడా పదిహేడు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. సో మనకు దరఖాస్తుకు చివరి తేదీ మే ఇరవై రెండు వరకు ఉంది. అదేవిధంగా ఎన్ఎండిసి లిమిటెడ్లో కూడా నూట డెబ్బై తొమ్మిది పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో ట్రేడ్ అప్రెంటిస్లో నూట ముప్పై, గ్రాడ్యుయేట్ అప్రెంటిస్లో పదహారు, టెక్నీషియన్ అప్రెంటిస్లో పదమూడు ఉన్నాయంటూ చూసుకోవచ్చు. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ. పూర్తి వివరాల కోసం అయితే N M D C dot co dot in official వెబ్సైట్లో చూసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్య ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.